నమస్తే అండి. శ్రీ శ్రీ శ్యామ కాళీమాత పంచమ రాత్రి పూజ మహోత్సవాలు జరుగుతున్నాయండి. ఇది 16వ సంవత్సరం అండి. న్యూకాలనీ దగ్గర కాళికామాత పెట్టారండి. అందరూ దర్శించుకుని న్యూకాలనీ ఆర్చ్ ఎదురుగానండి. నిన్న దీపావళి సంబంధంగా ఎప్పుడు ప్రతి సంవత్సరము 5 రోజులు పంచమ కాళరాత్రి మహోత్సవాలు జరుగుతాయండి. అందరూ దర్శించుకోండి. కాళికామాత దేవి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాతే నమః. అమ్మగారి నమ్మక కాళికామాత దేవి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ దర్శించుకోండి. అమ్మ దేవుని ఉంటే అన్నీ ఉన్నట్టే, అమ్మ దెయ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మకన్నా అమ్మ కాళికామాత దేవి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాతే నమః. జై భవాని, జై మాత.